రైట్, చెప్పండి అమ్మా, మీ పేరు,
మేము బోడుపల్లికి వెళ్ళి వచ్చినాం. మాకు జీతం నెల నెలకి ఇస్తలేరు సార్. మేము ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సార్ మళ్ళీ పోతే తీసుకోని అంటున్నాడు.
ఎక్కడ పనిచేస్తున్నారమ్మా మీరు?
మీ ఇష్టం మాట్లాడండి.
ఈస్ట్ మారేడ్పల్లి. ఏంది, ఏం కంపెనీ అది?
మారేడ్పల్లి పాలిటెక్నిక్ కాలేజ్ ట్రైనింగ్ సెంటర్, handicap వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ ఉంది అక్కడ ఈస్ట్ మారేడ్పల్లిలో. అందులో ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం కానీ మాకు జీతం ఇవ్వడం లేదు. మేము పోయినా కానీ మాకు అసలు రావద్దు అని చెప్పినారు.
ఏమంటున్నారు? ఎందుకు ఇవ్వరంట జీతం మీకు?
రావద్దు, మీరు రావద్దు, అదే జీతము మేము మీరు రావడం లేదు, మేము ఇవ్వడం లేదు అంటున్నారు. మా మీద అన్యాయం చేసి ఏదో అబద్ధం చెప్పి మీరు రావడం లేదు, మేము ఇవ్వడం లేదు, అందుకని మీరు ఏమైనా చేసుకోండి అని చెప్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇవ్వడం లేదు జీతం?
ఇప్పుడు మాకు ఆగస్టు నుంచి రావడం లేదు సార్ జీతము, ఆగస్టు నుంచి రావడం లేదు.
ఆగస్టు నుంచి రావడం. ఏది ఎందుకు అని అంటే ఏమంటున్నారు?
అడిగితే ఏమంటున్నారు అంటే చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు మీరు రావడం లేదు అంటున్నారు.
రావడం లేదంటున్నారు.
రావడం లేదు, అందుకే మేము జీతం ఇవ్వడం లేదు, ఏం లేదు.
ఎవరు తను అట్లా చేసేవాళ్ళు? దాని పేరేంది?
ఆయన పేరు రామకృష్ణ, అతని పేరు రామకృష్ణ, రామకృష్ణ అతని పేరు రామకృష్ణ. మీరు రావడం లేదు, మాకు ఇవ్వడం లేదని పార్ట్ టైం అని ఫుల్ టైం అని ఏదో చెప్తారు మా మీద చెప్పి వర్క్ చేయించుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు ఎంత ఉంది మీ జీతం?
వర్క్ చే
ఎంత ఉందండి?
మాకు జీతం అదే ఆగస్టు నుంచి ఇవ్వడం లేదు సార్, ఆరు వేలు.
ఓకే, మీలాగా ఎంతమంది పనిచేస్తున్నారు అక్కడ?
అక్కడ ఎవరు లేరు, నేను మా భార్యనే ఉన్నా
మీరు మీ భార్య మాత్రం.
మాత్రమే ఉన్నాం సార్. అందులో ఇవ్వట్లేదు, మీరు రావడం లేదు, మేము ఇవ్వడం లేదు అని చెప్తున్నారు మా మీద.
జీతం ఏమంటే ఇవ్వట్లేదు. ఏ సంస్థ పేరు?
సార్
సంస్థ పేరు, కంపెనీ పేరు, ఏ కంపెనీలో పనిచేస్తున్నారు మీరు?
నేను టీచర్ ట్రైనింగ్ సెంటర్ సార్ చెప్తున్నాను, టీచర్ ట్రైనింగ్ సెంటర్ హ్యాండిక్యాప్ మారేడుపల్లిలో ఉన్నది.
ట్రైనింగ్ సెంటరా? దాని పేరు ఏం లేదా? ఎక్కడ అది? మారేడుపల్లి. ఎవరి సంస్థ రన్ చే ఎవరు రన్ చేస్తున్నారు సంస్థని?
మారేడుపల్లి పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కదా సార్ అక్కడ.
తన పేరు
అతని పేరు రామకృష్ణ.
రామకృష్ణ.
అవును సార్. నువ్వు రావద్దు ఏం లేదు అని చెప్తున్నాడు, నా మీద కంప్లైంట్ చెప్తున్నాడు. ఒకటికి రెండు చెప్పి ఇది చేస్తున్నారు. పెద్దవాళ్ళకు కూడా పై వాళ్ళకు కూడా చెప్పినారు ఆయన. అది విషయం.
మీరు ఎంతవరకు ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వడం అలాంటి ఏం జరిగిందా?
ఏం జరగలేదు సార్ మా మీద.
ఇప్పుడు ప్రజావాణికి ఎందుకు వచ్చారు మీరు?
ఏమా సార్
ప్రజావాణికి దేనికోసం వచ్చారు?
అదే అప్లికేషన్ ఇవ్వడానికి అని వచ్చాను సార్. ఇప్పుడు మాకు జీతం ఇవ్వలే అడుగుదాము అని చెప్పి అట్లానే మేము వచ్చినాము ఇక్కడ. అక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అందుకనే ప్రజ అట్లా అది అట్లాగాని ఇక్కడ వచ్చి మనం చేద్దామని.
ఇక్కడైనా పట్టించుకుంటారు, మా సమ- మీ సమస్య తీరుతుంది అని చెప్పేసి. ఓకే అన్న, రైట్. అడే.